ప్రెస్ క్లబ్ ఎన్నికల నామినేషన్ ప్రక్రియ ఈరోజు ముగిసింది. నామినేషన్లకు ప్రెసిడెంట్ పోస్టుకి సంబంధించి ఆరుగురు నామినేషన్ దాఖలు చేశారు. అదేవిధంగా వైస్ ప్రెసిడెంట్కి సంబంధించి చూసినట్లయితే ఇక్కడ కూడా ఐదు నామినేషన్లు దాఖలయ్యాయి. వైస్ ప్రెసిడెంట్ ఉమెన్లో చూసినట్టయితే ఇందులో కూడా నాలుగు ఆరు నామినేషన్లు దాఖలు చేశారు. జనరల్ సెక్రటరీకి చూసినట్టయితే ఇందులో తొమ్మిది నామినేషన్లు నమోదు చేశారు.
పార్టీ చెరుకూరి.
ప్రెసిడెంట్ పోస్టు చూసినట్టయితే ఆరుగురు అభ్యర్థులు నామినేషన్ దాఖలు చేశారు. ఒకటి జిఆర్ సంపత్ కుమార్, ఎస్ విజయ్ కుమార్ రెడ్డి, శ్రీనివాస్ రావు కంటి, తిరుపతి చారి, ఉమా సుధీర్, షరీఫ్ మొహమ్మద్ దాఖలు చేశారు. అదేవిధంగా వైస్ ప్రెసిడెంట్కి చూసినట్టయితే దుగ్గు రఘు, డాక్టర్ నంద్యాల భూపాల్ రెడ్డి, ఏ రాజేష్, బి రాములు, శ్రీనివాస్ రావు కంటి దరఖాస్తులు దరఖాస్తు చేశారు. ఉమెన్ చూసినట్టయితే ఎన్ ఉమాదేవి, అరుణ అత్తలూరి, మర్యాద రమాదేవి, P Radhika, P Sumabala, A Padmavathi nomination దాఖలు చేశారు. అదేవిధంగా జనరల్ సెక్రటరీ పోస్టు చూసినట్టయితే బ్రహ్మాండబేరి గోపరాజు, రాజమౌళిచారి, రమేష్ వరికుప్పల, ప్రజ్ఞాపూర్ సాగర్, అశోక్ రెడ్డి కొండం, శ్రీనివాస్ రెడ్డి అయ్యడ్డి, రమేష్ వరికుప్పల రెండు, బ్రహ్మాండ వేరి గోపరాజు రెండు సెట్లు, రాజమౌళి రెండు సెట్లు, మొత్తం కలిపి తొమ్మిది నామినేషన్లు దాఖలయ్యాయి పోస్టుల కోసం. అదేవిధంగా ట్రెజరర్ పోస్టుకు చూసినట్టయితే ఇక్కడ ఒకే పోస్టుకి ఐదుగురు నామినేషన్ దాఖలు చేశారు. ఒకటి కంబాలపల్లి కృష్ణ, రమేష్ వైట్ల, బైరెడ్డి శ్రీనివాస్ రెడ్డి, వనజ, ఈర్ల గంగన్న దాఖలు చేశారు. యూసీ ఎగ్జిక్యూటివ్ ఉమెన్లో చూసినట్టయితే అరుణ అత్తలూరి, ఎన్ ఉమాదేవి, కళ్యాణి రాజేశ్వరి, గోండ్ల మల్లేశ్వరి, ఏ పద్మావతి. ప్రెస్ క్లబ్ ఎన్నికల నామినేషన్ ప్రక్రియ ఈరోజు ముగిసింది. నామినేషన్లకు ప్రెసిడెంట్ పోస్టుకి సంబంధించి ఆరుగురు నామినేషన్ దాఖలు చేశారు. అదేవిధంగా వైస్ ప్రెసిడెంట్కి సంబంధించి చూసినట్లయితే ఇక్కడ కూడా ఐదు నామినేషన్లు దాఖలయ్యాయి. ఇక పోయినట్టయితే నామినేషన్స్ వైస్ ప్రెసిడెంట్ ఉమెన్లో చూసినట్టయితే ఇందులో కూడా నాలుగు ఆరు నామినేషన్లు దాఖలు చేశారు. తర్వాత జనరల్ సెక్రటరీకి చూసినట్టయితే ఇందులో తొమ్మిది నామినేషన్లు నమోదు చేశారు.
పార్టీ చెరుకూరి.